అది 2075 సంవత్సరం. ఆకాశం నీలి రంగులో లేకుండా పోయింది. గాలి మబ్బుగా, ధూళితో, కాలుష్యంతో నిండిపోయింది. సూర్యుడు కూడా మసకబారిపోయి పొల్యూషన్ పొరల వెనుక కనుమరుగయ్యాడు. ప్రపంచం పూర్తిగా మారిపోయింది. ఇక పక్షుల కిలకిలరావాలు వినిపించలేదు, నదులు స్వేచ్ఛగా ప్రవహించలేదు, పిల్లల హర్షధ్వానాలు ఆగిపోయాయి. ఒక చిన్న, గాలి చొరబడని గదిలో రియా అనే 5 ఏళ్ల చిన్నారి ఆక్సిజన్ మాస్క్ ధరించి తల్లి మీరా పక్కన కూర్చుంది. ఆ మాస్క్ లేకుండా ఆమె బయట అడుగుపెట్టిన సందర్భం లేదు. తన తల్లి చేతిలో ఉన్న ఒక పాత ఫోటోను చూస్తూ రియా ఆశ్చర్యంగా అడిగింది, అమ్మా, ఆ పెద్దగా ఆకుపచ్చ రంగులో కనిపించేటివి ఏంటివి? అందులో పిల్లలు ఎందుకు ఆడుకుంటున్నారు? మీరా ఆలోచనలో పడిపోయింది. ఒక వేదనభరితమైన చిరునవ్వుతో, వాటి పేరు చెట్లు. ఒకప్పుడు అవి ప్రతిచోటా ఉండేవి, పెద్దగా, ఎత్తుగా, మనకు నీడనిచ్చేవి. ఇవి స్వచ్ఛమైన గాలిని ఇస్తాయి, పక్షులకు నివాసం, జంతువులకు ఆశ్రయం. ప్రపంచం మొత్తం పచ్చదనంతో నిండిపోయి ఉండేది. రియా ముక్కు మీద ఉన్న మాస్క్ని సర్దుకుంటూ ఆశ్చర్యంగా అడిగింది, కాని అమ్మా, మీరు మాస్క్ లేకుండా ఎలా బ్రతికారు? అప్పటికి గాలి కలుషితం అయి ఉండలేదా? మీరా చిరునవ్వుతో, అవి స్వచ్ఛమైన రోజులు. అప్పుడు మనం బయట స్వేచ్ఛగా పరిగెత్తేవాళ్లం, నవ్వేవాళ్లం, ఎటువంటి భయం లేకుండా ఊపిరి పీల్చుకునేవాళ్లం. చెట్లపై ఎక్కి ఊయల ఊగేవాళ్లం, నీడలో దాగుడుమూతలు ఆడుకునేవాళ్లం. చెట్లు మనకు రక్షణగా ఉండేవి, మన స్నేహితులుగా ఉండేవి. రియా ఆశ్చర్యంగా, అమ్మా, మీరు నిజంగా చెట్లను తాకారా? మీరా తల ఊపుతూ, అవును తల్లి, ఒక చెట్టే కాదు, ఎన్ని చెట్లను తాకానో. వాటిని హత్తుకున్నాను, వాటి కింద కూర్చుని చదువుకున్నాను, వాటితో మాట్లాడిన రోజులు ఉన్నాయి. రియా ఉత్సాహంగా అడిగింది, అప్పుడు ఎలా ఉండేవాళ్లో ఇంకొంచెం చెప్పమ్మా. మీరా కన్నీటిని దాచుకుంటూ తన చిన్ననాటి ప్రపంచాన్ని తలచుకుంది. నాన్నమ్మ ఇంటి పక్కన పెద్ద మామిడి చెట్టు ఉండేది. వేసవిలో మాకు బాగా పండ్లు ఇచ్చేది. వర్షాకాలంలో తడవకుండా దాని కొమ్మల్లో దాచుకునేవాళ్లం. పక్షులు దాని కొమ్మల్లో గూళ్లు కట్టుకునేవి. ప్రతిరోజూ వాటి పాటలతో మెలకువ వచ్చేది. మన ఊరికి సమీపంలో ఒక చిన్న నది ఉండేది. అది చాలా స్వచ్ఛంగా ఉండేది. లోపల ఉండే చేపలు కూడా కనిపించేవి. మేము మా కాళ్లు అందులో పెట్టి ఆడుకునేవాళ్లం. ఆకాశం అప్పుడు నిజమైన నీలి రంగులో ఉండేది రియా. తెల్లటి మేఘాలు కాటన్లా తేలియాడేవి. వర్షం కురిసినప్పుడు మేము బయటికి పరుగెత్తి మట్టి ముద్దలతో ఆడుకునేవాళ్లం. తడి నేల నుంచి వచ్చే వాసన ఒక అందమైన పరిమళంలా ఉండేది. రియా ఆశ్చర్యంగా, అమ్మా, ఆ తరువాత ఏమైంది?
అన్నీ ఎక్కడికెళ్ళిపోయాయి? మీరా కంటతడి ముంచుకొస్తూ, మనిషి తప్పులు చేశాడు. అతను తక్కువ కాలంలో ఎక్కువ సంపద కోసం చెట్లను నరికేశాడు, అడవులను నాశనం చేశాడు. భవనాలు కట్టడం కోసం ప్రకృతిని తగలబెట్టేశాడు. నదులను కలుషితం చేశాడు, గాలిని విషంగా మార్చేశాడు. ఇప్పుడు మనం ఒక చెట్టును కూడా కళ్లారా చూడలేని స్థితిలో బతుకుతున్నాం. రియా కన్నీళ్లు ఆపుకోలేక, మళ్లీ తీసుకురావచ్చా? మేము చెట్లను తిరిగి పెంచవచ్చా అని చప్పున అడిగింది. సాధ్యమే, మనుషులు తమ తప్పును గ్రహించి మళ్లీ చెట్లు నాటాలని తెలుసుకుంటే, ప్రకృతిని గౌరవించటం నేర్చుకుంటే, ఒకరోజు నువ్వు ఈ మాస్క్ అవసరం లేకుండా ఊపిరి పీల్చుకోగలవు.